హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం ఒక అద్భుతమైన మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ టాపిక్ ఏంటంటే యుక్తి యోచనం. యుక్తి యోచనం అంటే ఏంటో నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరికీ పంచడానికి ఈరోజు మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ముందుగా మన ధ్యాన గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అలాగే నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి, అలాగే నాకు ధ్యానాన్ని పరిచయం చేసిన, అంటే నేను ధ్యానంలోకి రావడానికి కారకులైన మా రవీంద్ర సార్ గారికి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా. యుక్త యోచనం అంటే ఏంటంటే, యోచనం అనగా ఆలోచన, యుక్తము అనగా సరైనది. అంటే యుక్త యోచనం అంటే సరి అయిన ఆలోచన. అంటే మానవుడు సరిగ్గా ఆలోచించే విధానాన్నే యుక్త యోచనం అంటారు. ఎప్పుడు మానవుడు సరైన విధంగా ఆలోచిస్తాడు అంటే, తను పుట్టిన దగ్గర నుంచి కూడా ఎన్నో విషయాలు బుర్రలో పెట్టుకుని సతమతం అవుతూ ఉంటాడు. ఎందుకు సతమతం అవుతాడంటే, మానవుడికి ముందు తన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే, పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది అనే ఒక ఆలోచన మీద సతమతం అవుతాడు. ఇలాంటి విషయాల్లో చాలామందికి, అంటే ఒకరు పాయింట్అవుట్ చేయట్లేదు, నన్ను కూడా నేను ఇంక్లూడ్ చేసుకుంటా. ఎందుకంటే మనం ఎప్పుడు అలా ఉంటాము అంటే, మనం తీసుకునే యొక్క ఆహారపు అలవాటు వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం శాకాహారం తిన్నా సరే, మాంసాహారం తిన్నా సరే, కానీ ఆలోచన అనేది ఎక్కడ బాగా ఎలా ఎదుగుతుంది అంటే కనుక, ఖచ్చితంగా మానవుడికి ఖచ్చితంగా ఎప్పుడైతే శాకాహారిగా ఉండి శాకాహారాన్ని తింటూ శాకాహారాన్ని భుజిస్తాడో అప్పుడు సరైన ఆలోచన చేస్తాడు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఉండి మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మా ఇంట్లో ఏం జరుగుతుందనే విధానంలో నాకు ఆలోచన అనేది నడిచింది అనుకో, అది యుక్త యోచన అవ్వదు. నేను ఇక్కడ ఉండి మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు, వీడియోలో ఈ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నా ఆలోచన, నా దృష్టి అన్నీ కూడా ఇక్కడే ఉండాలి. నేను ఇక్కడ ఉండి ఆఫీస్లో వర్క్ గురించి ఆలోచించాను అనుకోండి, అది యుక్త యోచనం కాదు. నేను ఆఫీస్లో ఉండి ఇంటి గురించి ఆలోచించాను అనుకో, అది యుక్త యోచనం కాదు.
ఎక్కడ ఎక్కడ ఆలోచనలు అక్కడే ఉండాలి, ఎక్కడ పని అక్కడే ఉండాలి. ఇంట్లో కూర్చుని ఆఫీస్లో ఫైల్స్ గురించి ఆలోచిస్తే కనుక అది యుక్త యోచనం కాదు. ఆఫీస్లో కూర్చుని ఇంటికెళ్ళి ఏ కూర వండుకోవాలి, లేకపోతే ఏ సామాన్లు తీసుకెళ్ళాలి అనే విషయంలో ఆలోచన చేస్తే కనుక అది యుక్త యోచనం కాదు. మనిషికి యుక్త యోచన రావాలంటే ముందు ఆ యోచనలన్నీ పోవాలి. ఏవి యోచన అంటే ఆలోచనలన్నీ పోవాలి. పోవాలంటే ముందు అతను ఏం చేయాలి? ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ఎప్పుడైతే అతను క్రమం తప్పకుండా ధ్యానం చేస్తాడో ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఆలోచనలన్నీ శూన్యస్థితికి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఆలోచనలన్నీ శూన్యస్థితికి వెళ్తాయో మానవుడు ఖచ్చితంగా ఎక్కడ ఆలోచన అక్కడ ఉండడానికి తను హ్యాపీగా ట్రైల్ చేస్తాడండి. ఇంకా చూసినట్లయితే మీకు ఇంకా చెప్పొచ్చు నేను. ఇప్పుడు శాకాహారం విషయంలోకి వస్తే కనుక శాకాహారం అనేది ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ప్రకృతి నుంచి వస్తుంది. ప్రకృతి ఇచ్చే ఆహారాన్ని మనం స్వీకరిస్తూ నిత్యం శాకాహారిగా ఉంటే కనుక తనకి ఆటోమేటిక్గా తన ఆలోచనలు అనేవి మెరుగు అవుతాయి. అంటే శూన్య పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే మీకు ఇదే విషయంలో ఎప్పుడైతే మానవుడు ఆ మాంసాహారాన్ని భుజిస్తూ ఉన్నాడో తన ఆలోచన స్థితి మారిపోతుంది, తన యొక్క వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంది. ఎక్కడ ఎక్కడ ఏం చేస్తున్నాడో తనకు తెలియదు. ఎందుకంటే బుర్ర పనిచేయడం మానేస్తుందండి. తన బుర్ర పనిచేయడం ఎప్పుడైతే మానేసిందో అప్పుడు అతను చేసేది కరెక్ట్ కాదు. అందుకనేసి ఖచ్చితంగా మానవుడు శాకాహారం మాత్రం భుజించాలి. ఆలోచన మెరుగుపడాలంటే శాకాహారం మాత్రమే భుజించాలి. యుక్త యోచనంగా మనము ముందుకు వెళ్ళాలంటే శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. మనం ఎప్పుడైతే ఏం చేసినా సరే ఇది నేను చేశాను, దీంట్లో నేను నిలబడ్డాను అని ఏ విధంగా చెప్పుకోగలుగుతారు మీరు? చెప్పుకోవాలంటే కనుక ఖచ్చితంగా శాకాహారిలాగా ఉండి మీ ఆలోచన స్థితి కరెక్ట్ స్టేజ్లోకి మీరు తెచ్చుకున్నట్లయితే మీరు once you will be called as యుక్త యోచన. Whatever you do is యుక్త యోచన. Whatever you will tell will be యుక్త యోచన. ఓకే, ఇది నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరికీ పంచాను ఫ్రెండ్స్. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే కనుక దయచేసి క్షమించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇన్ని లైక్లు కొడితే ఈ వీడియో అంత ముందుకు వెళ్తున్నాను కాబట్టి అందుకే మరీ మరీ కోరుతున్నాను, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. Thank you.